అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. అన్ని శుభాలు కలిగజేసే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కథలు ఈరోజు మనం ఈ వీడియోలో విందాం. ప్రథమ అధ్యాయం. ఒకసారి శౌనకాది మహామునులు నైమిషారణ్యానికి వెళ్ళి అక్కడున్న సూత మహాముని దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షం కలిగించే వ్రతాన్ని ఏదైనా తెలపండి అన్నారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్నను నారదులు వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలు చెప్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. పూర్వం యోగీశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకములను తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనుష్యలోకంలో మాత్రం అందరూ ఏదో ఒక రకమైన బాధలు పడడం గమనించాడు. ఆ దుఃఖం మనస్సుకు సంబంధించింది కావచ్చు, లేదా శరీరానికి సంబంధించింది కావచ్చు, ధనధాన్యం కోసం కావచ్చు. కారణం ఏదైనా దుఃఖ శాతమే ఎక్కువగా ఉంది. ఇది చూసిన నారదముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. అచ్చట నిర్మల శరీర కాంతితో నాలుగు చేతుల్లో శంఖం, చక్రం, గద, పద్మాలని కలిగి సర్వ అలంకృతుడైన విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితుడైన శక్తి కలవాడు, సర్వలోకాలకు మేలు చేయగలవాడు, భక్తుల కోరికలను తీర్చగలవాడు అనగా విని, భక్త, ఏమి నీ కోరిక అని అడిగారు విష్ణుమూర్తి. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా బాధపడుతూనే ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా నాకు కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గం ఏదైనా ఉందా? నువ్వు తలుచుకుంటే వారికి ఒక తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకి ఆ కృపారసాన్ని విస్తరించు అని అన్నారు. నారదముని యొక్క దయాగుణానికి సంతోషించి ఆ దేవదేవుడు, ఓ నారద, లోకశ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సాయపడను? మానవులు తలుచుకోవాలే కాని వారి కష్టం చిటికలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది. ఎంతో పుణ్యం కలిగించి మరియు కష్టాలు నివారించే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే సత్యనారాయణ వ్రతం. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి అని చెప్పారు. ఆ స్వామి, ఆ వ్రతఫలం ఎటువంటిది? ఓ స్వామి, ఆ వ్రతఫలం ఎటువంటిది? దాని విధానం ఏమిటి? ఇంతకుముందు దీన్ని ఎవరు చేశారు? ఎప్పుడు చేయాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అని నారదుడు విన్నపించుకున్నాడు.
అప్పుడు ఆ శ్రీహరి దీనిని ఆషాఢంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు లేదా పూర్ణిమ నాడు, సూర్య సంక్రమణ రోజున చేస్తే శ్రేష్టం. అలా అన్నీ ఆ రోజుల్లోనే చేయాలని లేదు. ఏ రోజన్నా, ఏ నెలలో అయినా, ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు. నెలకి ఒకసారి కూడా చేయవచ్చు. సంవత్సరానికి ఒకసారి చేయవచ్చు. రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వర్తకులైతే వ్యాపారం మొదలుపెట్టే ముందు, ఏదైనా పని ప్రారంభించే ముందు, ఆపద కలిగినప్పుడైనా, డబ్బు సమస్య ఎదురైనప్పుడైనా, ఎప్పుడైనా చేయవచ్చు. ప్రొద్దున లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చేసుకోవాలి. దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతాన్ని చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై ప్రసన్నుడు కమ్ము. నీ ప్రీత్యార్థం సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా అని భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపవాసం ఉంచి మరలా స్నానం చేసి ఆ వ్రతం మొదలు పెట్టాలి. రాత్రి కుదరని వారు ఉదయమే చేయవచ్చు. పూజా గృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి అచ్చట ఒక పీటపై అంచుగల కొత్త తెల్ల తువాల్త పరవాలి. దాని మీద బియ్యం పోసి ఒక కలస పాత్ర, వెండి, రాగి, ఇత్తడి ఏదైనా ఒకటి పెట్టి దాని మీద కొబ్బరికాయ ఉంచి దాని మీద రవికల గుడ్డ ఉంచాలి. ఆ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి ప్రతిమను చేయించి పెట్టవలను. అది కుదరని వారు ఫోటో పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మంటంపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వర్లు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలగు అష్టదిక్పాలకులకు ఈ స్వామికి అంగదేవతలను ముందుగా పూజించాలి. ముందు వరుణదేవుణ్ణి, కలసాన్ని ప్రత్యేకంగా పూజించాలి. తరువాత గణేశుడు మొదలగు పంచలోక పాలకులను ఐదుగురిని ప్రతిష్ఠించి నిర్మల మనస్సుతో పూజించాలి. దీనికి జాతి, మతం, కులభేదాలు లేవు. ఏ వర్ణం వారైనా చేయవచ్చు. స్త్రీలు కూడా చేయవచ్చు. నారద, ఈ వ్రతం అన్ని రకాల సంపదలను కలిగిస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనవృద్ధి చెందుతుంది, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది, సకల సౌభాగ్యములు కలుగుతాయి. ఒక మంచి రోజు చూసి బంధుమిత్రుల్ని పిలిచి పంచభక్ష పరమాన్నాలు చేసి పూలు, ఫలము భక్తి శ్రద్ధలతో పూజ జరిపి బ్రాహ్మణులకు దక్షిణా తాంబూలములనిచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదం తాను తిని ఇతరులకు పెట్టాలి. ఇట్లా చేస్తే వాళ్ళు కోరిన కోరికలు సంతోషంగా నెరవేరుతాయి. ఈ వ్రతం విశేషంగా కలియుగంలో విశేష ఫలితాన్ని కలిగిస్తుంది అని విష్ణుమూర్తి నారదునికి చెప్పినట్లు సూత మహాముని శౌనకాది మునులకు చెప్పాడు.
మన మొదటి వ్రత కథ ముగిసిందండి. ఇప్పుడు మనం రెండవ వ్రత కథ విందాం. ద్వితీయ అధ్యాయం. ఓ ఋషులారా, పూర్వం ఈ వ్రతమును ఎవరు ఆచరించారో చెప్తాను వినండి. కాశీపట్టణంలో చాలా ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. తినటానికి సరైన తిండి లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టమేమిటో చెప్పమని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగి మార్గం చెప్పమని కోరాడు. దానికి మహావిష్ణువు సత్యనారాయణుడు అనే పేరుగల విష్ణువుని పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖాల్ని తొలగిస్తాడు. నీవు ఆ వ్రతం చేయమని ఆ వ్రతం వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు. ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు నిద్రపోక వ్రతం చేయాలనే సంకల్పంతో మేల్కొనే ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు బయలుదేరాడు. ఆశ్చర్యంగా రోజూ కన్నా చాలా ఎక్కువగా ధనం సమకూరింది. దానితో బంధుమిత్రులను పిలిచి వ్రతం చేశాడు. ఆ దేవదేవుడు చెప్పినట్టుగానే అతని కష్టాలన్నీ తొలగి సర్వసంపదలకి అధికారి అయ్యాడు. అప్పట్నుంచి అతను ప్రతి నెల ఈ వ్రతం చేసి అన్ని పాపాల నుంచి విముక్తి పొంది అతి దుర్లభమైన మోక్షాన్ని పొందగలిగాడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఏ మనుష్యుడు చేస్తాడో అతనికి సర్వ దుఃఖములు తొలగుతాయి. ఈ బ్రాహ్మణుడి వలన విని వేరే ఎవరు చేశారో తెలపమని శౌనకాది మునులను సూత మహర్షిని కోరారు. సూత మహర్షి వారు ఇలా చెప్తూ వచ్చారు. ఆ బ్రాహ్మణుడు యథావిధంగా వ్రతం విడవకుండా చేయుచుండగా ఒకరోజు ఒక కట్టెలమ్మే అతను అక్కడికి అనుకోకుండా వచ్చాడు. బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉండడం చూసి ఆ బ్రాహ్మణుణ్ణి దాని విశేషమేమిటో చెప్పమని అడిగాడు. బ్రాహ్మణుడు తన కథంతా వివరంగా చెప్పి అన్ని కష్టాల్ని అన్ని కష్టాలు తొలగిపోయే ఈ వ్రతాన్ని చెప్పి ఈ కట్టెలమ్మే వారికి ఈ వ్రతం చేయమని చెప్పాడు. ఆ కట్టెలమ్మే అతనికి ఆ వ్రతం మీద బాగా గురి కుదిరింది. వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని వెంటనే తను కూడా చేయాలని సంకల్పించుకున్నాడు. ఈ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో చేస్తాను అని అనుకున్నాడు. అనుకోవటమే తడవు ఎప్పటికన్నా రెట్టింపు ధనం వచ్చింది. అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతం చేశాడు. నిర్మలమైన మనస్సుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి మొదలగు వాటిని సేకరించుకొని వచ్చి భక్తితో వ్రతమాచరించి నైవేద్యం పెట్టాడు. ఈ వ్రత మహత్యంచే అతను పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకమునకి చేరాడు. ఇది స్కంద పురాణంలోని రెండవ అధ్యాయం.
సత్యనారాయణ స్వామి వ్రత విధానంలోని మనం మూడవ అధ్యాయం ఇప్పుడు వింటున్నాం. పూర్వం సత్యవాక్కు గల ఉల్కాముఖుడనే రాజు ఉండేవాడు. అతడు సత్యప్రవర్తన కలిగి ఉండేవాడు. అటు భద్రశీల అనే నదీ తీరంలో భార్యతో కలిసి సత్యవ్రతము ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతం చేయుచుండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, ఇది ఏం వ్రతం, దీని ఫలితం ఏమిటి అని అడిగాడు. రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి నేను చేస్తున్నాను అనగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతం చేస్తాను అని అడగ్గా అని అంటూ ఆ రోజు ఇంకా వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి భార్య అయిన లీలావతికి ఈ విషయం చెప్పాడు. తనకు ఎప్పుడూ సంతానం కలుగుతుందో అప్పుడే ఆ వ్రతం ఆచరిస్తానని మొక్కుకున్నాడు. కోరిన కోరికలు తీర్చే సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదించాడు. ఆపద మొక్కులు సంపద ముంపులు అనే మాట ఊరికే రాలేదు కదా. అమ్మాయికి కళావతి అన్న నామకరణం చేశారు. కానీ ఆ వేడుకలో స్వామిని మరిచాడు. అమ్మాయి పెరిగి పెద్దదయింది. యుక్త వయస్సు వచ్చింది. భార్య సత్యదేవుని ముక్కు గురించి ఎప్పుడు గుర్తు చేసినా అమ్మాయి పెళ్లిలో చేద్దాంలే అని దాటవేశాడు. తగిన వరుణ్ణి గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు, అందగాడు అయిన వైశ్యకుమారుడున్నాడని విని అతనితో పెళ్లి నిశ్చయించాడు. అప్పుడైనా మాట నిలబెట్టుకున్నాడా అంటే పెళ్లి సంబరంలో పడి దేవుణ్ణే మరిచాడు. దేవుడి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. దాంతో నారాయణమూర్తి కోపించిన వాడైనా తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. కొంతకాలమయ్యాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు కుమారుడుండే రత్నసానుపురానికి వెళ్లారు. ఆడిన మాట తప్పిన వైశ్యునికి గొప్ప దుఃఖమే కలగాలని సత్యనారాయణ స్వామి శపించారు. ఆ శాపవశంచే ఎవరో చేసిన నేరానికి వీళ్ళు బలవుతారు. కొంతమంది దొంగలు రాజుగారి ఖజానా నుండి సొమ్ము దొంగిలించి భటులు వెంటబడుతుంటే భయపడి ఈ వైశ్యులున్న చోట ఆ డబ్బు వదిలేసి పారిపోయారు. ఇంకేముంది, ఆ భటులు ఆ మామ అల్లుల్ని పట్టుకోబోయారు. రాజు వారిని భయంకరమైన కారాగృహంలో బంధించి వాళ్ళ డబ్బంతా స్వాధీనపరుచుకున్నారు. వాళ్ళ కష్టాలు అక్కడితో ఆగలేదు. సత్యనారాయణ స్వామి శాపము ఇక్కడ ఇంటి దగ్గర పరిస్థితి కూడా విషమించింది. ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా అపహరించారు. తినటానికి తిండి లేక, సరైన ఆరోగ్యం లేక ఇల్లిల్లు తిరిగి డబ్బు సంపాదించి బ్రతికేవారు. అలా తిరుగుతుండగా కళావతి ఒకరోజు ఒకరింట్లో సత్యనారాయణ వ్రతం చేస్తుంటే చూసి చివరి వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చింది. ఆలస్యంగా ఇంటికి చేరిన తన కూతుర్ని ముందు విషయం వినకుండా నానా దుర్భాషలాడింది తల్లి.
తర్వాత విషయం విని తన తప్పు తెలుసుకుంది. అంతేకాకుండా తాము మర్చిపోయిన సత్యదేవుని వ్రతం ఇప్పటికైనా చేయాలని నిర్ణయించింది. భర్త అల్లుడు రాక కోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులతో కూడి ఆ వ్రతం నిష్టగా చేసి భక్తిగా దేవుడిని వేడుకుంది. తన భర్తను అల్లుడిని క్షేమంగా ఇంటికి చేర్చమని కోరుకుంది. పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని లీలావతి పశ్చాత్తాపానికి భక్తి శ్రద్ధలకు కరిగిన సత్యదేవుడు వెంటనే తగిన చర్య తీసుకున్నాడు. సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని, వాళ్ళని విడుదల చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకిమ్మని, అలా చేయని పక్షంలో అతనికి రాజ్యనష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతుందని చెప్పారు. సత్యదేవుడు కోరిన రీతిగానే ఆ రాజు మరునాడు నిండు కొలువులో తన స్వప్న వృత్తాంతం చెప్పి ఆ వైశ్యులను చెర నుండి విడిపించారు. ఆ వైశ్యులకి ఇంకా భయం లేదని, దైవం వల్ల మీ దుఃఖాలన్నీ తీరాయని చెప్పారు. వాళ్ళకి రెట్టింపు డబ్బు ఇచ్చి వెళ్ళిరమ్మని ఆశీర్వాదం పంపించాడు. ఇది మూడో అధ్యాయం కంప్లీట్ అయిందండి, ముగించాము. ఇప్పుడు మనం నాలుగో అధ్యాయం, ఈ కథ ఇంకా కంటిన్యూ అవుతూ ఉందండి. రాజు వద్ద సెలవు తీసుకొని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళని పరీక్షించడానికి సత్యనారాయణ స్వామి త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏముందని అడిగారు. వైద్యులు ఈ సన్యాసిని లెక్క చేయగా పొగరగా, ఓ దండి, ఏముంటే నీకెందుకు, దొంగిలించడానికి వచ్చావా? ఆకులు అలములు తప్ప ఏమీ లేవు పొమ్మని పరిహాసలాడారు. తదాస్తు అని అంతర్ధానమయ్యారు విష్ణుమూర్తి. దండి వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి ఓడకేసి చూడగా అతను పలికినట్లే ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మూర్ఛపోయినంత పనయింది. దుఃఖించసాగాడు. అల్లుడు వెంటనే, మామా, ఇది ఆ త్రిదండి శాపమే. ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు. ఎలాగైనా అతని వద్దకు పోయి వేడుకుందాం పదండి అన్నాడు. అలా మామ అల్లుడు త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయన్ని చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి తెలియక చేసిన అపరాధాన్ని మన్నించండి అని పదే పదే వేడుకున్నారు. అప్పుడు త్రిదండి, బాధపడకు, నువ్వు నీ మాటను ఉల్లంఘించావు, నా పూజకు విముఖుడయ్యావు, అందుకే నీకు మాటమాటికి దుఃఖం కలుగుతుంది అన్నాడు. అప్పుడు జ్ఞానోదయమైన వైశ్యుడు వెంటనే దేవదేవుణ్ణి కీర్తించాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సమస్త దేవతలే మాయామోహితులై ఒక్కోసారి నీ గొప్పతనంను గుర్తించరు. మూర్ఖుడినగు నేనెంత అనగా ఆగ్రహించక ప్రసన్నుడివై నన్ను క్షమించండి అని కోరుకున్నాడు. నా శక్తి కొలది నిన్ను ప్రార్థిస్తాను. నాకు నా ధనమును తిరిగి ప్రసాదించు స్వామి అన్న ప్రార్థనకు ప్రసన్నుడైన ఆ దేవదేవుడు వారి కోరిక నెరవేర్చాడు. మళ్లీ ధనంతో నిండిన ఓడతో తిరుగు ప్రయాణం కట్టారు. తన ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్నారన్న వార్త చెప్పమని తన ముఖ్య భటుడిని పంపాడు. అదే సమయంలో ఇక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నారు. అది చివరలో ఉంది. ఆ సంతోష వార్త విని వెంటనే తల్లి పూజ ముగించి కళావతిని రమ్మని తాను ముందుగా వెళ్ళింది. భర్త క్షేమంగా వచ్చాడన్న సంతోషంతో కళావతి తీర్థప్రసాదాలు తీసుకోకుండానే ఒడ్డుకి పరిగెత్తుకొచ్చింది. అది చూసి ఆగ్రహించిన సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగ్గానే అల్లుడు ధనంతో ఉన్న ఓడ మునిగిపోయేలా చేశాడు. కళావతి భర్త కనబడకపోవడంతో ఎంతో దుఃఖించింది. ఆమె దురావస్థ చూసి తండ్రి, బంధువులు అందరూ చాలా బాధపడ్డారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇది అంతా ఆ భగవంతుని మాయ. ఆ నారాయణ యొక్క మాయను తెలుసుకుని శక్తులెవరు అని విలపించింది. ఆ కళావతి తన భర్తతో సహగమనం చేయడానికి ఉద్యుక్తురాలైంది. ఆ వైశ్యుడు తన శక్తి కొలది సత్యదేవుని పూజ చేస్తాను అని ఆ దేవుని తలుచుకొని పదే పదే సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయతలను చూసి ప్రసన్నుడై అశరీరవాణిగా ఇలా పలికాడు. సాధు, నీ కుమార్తె నా ప్రసాదంను తినకుండా భర్తను చూడటానికి పరిగెత్తుకు వచ్చింది. అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఇంటికి పోయి ప్రసాదం తిని వస్తే అంతా సవ్యంగా జరుగుతుంది. కళావతి అలానే చేసింది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకు చేరాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని పూజ చేసి ఆ తర్వాతే ఇంటికి వెళ్ళాడు. అప్పటినుంచి ప్రతి పౌర్ణమికి, సంక్రాంతికి ఈ వ్రతం ఆచరించి ఇహ పరసుఖములను పొందాడు. నాలుగో అధ్యాయం సంపూర్ణం. ప్రజారంజకంగా పాలించే తుంగధ్వజుడనే రాజు ఒకడుండేవాడు. అతను ఒకసారి వేటకు పోయి బాగా అలసి ఒక చెట్టు కింద సేదదీరుతూ ఉన్నాడు. అక్కడ అదే చెట్టు వద్ద గోపకులు ఎంతో భక్తితో సత్యనారాయణ పూజ చేసి ఆ తర్వాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకువచ్చి ఇచ్చారు. వారు కులహీనులు అని తెలుసుకొని వారిచ్చిన ప్రసాదం భుజించటం ఇష్టం లేక రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అతని ధిక్కారానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు కూడా మరణించారు. ధనధాన్యములు అన్నీ నశించాయి. రాజు తన సత్యదేవుని లెక్క చేయకపోవటం వల్లనే ఇది జరిగింది అని గ్రహించి ఆ గోపకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కలిసి సత్యదేవుని పూజించాడు. అప్పుడు అతని నూరుగురు కొడుకులు కూడాను మరియు ధనధాన్యాల్ని తిరిగి పొందాడు. ఓ మునులారా, చూసారా? ఎవరు మిక్కిలి దుర్లభమైన ఈ సత్యనారాయణ పూజ చేస్తారో వారు సత్యదేవుని కృపచే ధనధాన్యాలు పొందుతారు. 4 వర్ణాల్లో ఏ వర్ణం వారైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. పుత్రుల్ని పొందుతారు, బంధ విముక్తి పొందుతారు. భీతుడు భయం కోల్పోతాడు, చివరికి సత్యపురానికి వెళ్తాడు. శౌనకాది మునులారా, ఏ వ్రతం చే మనుష్యుడి దుఃఖం నుండి ముక్తి కలుగుతుందో ఆ సత్యనారాయణ వ్రతాన్ని నేను మీకు చెప్పాను. ఇది కలియుగంలో విశేష ఫలప్రదం కలది. ఈ దేవుణ్ణి సత్యేశ్వరుడని, సత్యనారాయణుడు అని, సత్యదేవుడు అని కూడా పిలుస్తారు. సత్యదేవుడు ఆయా రూపాల్ని ధరించి భక్తుల కోరిన కోరికలు తీర్చి సత్యరూపుడు కాగలుగుతాడు. కావున ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతమును నిత్యము ఎవరు చేస్తారో, ఎవరు వింటారో వారి పాపములు సత్యదేవుని కృపచే నశించుతుంది అని శౌనకాది మహామునులకు సూతుడు చెప్పాడు. మనం 5 కథలు కూడా పూర్తి చేసుకున్నామండి. మీ అందరికీ కూడా సత్యనారాయణ స్వామి అనుగ్రహం మీ మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much for watching this video and please subscribe the channel. Thank you.